వాళ్ళు హార్న్ కొట్టిండు మా ఫ్రెండ్, టైర్ నారే తమ్జాద్ మార్కెరోడే అని వాళ్ళు తిట్టడం జరిగింది మా ఫ్రెండ్కి.
కులం పేరుతో తిట్టిరా?
కులం పేరుతో దూషించారు. కులం పేరుతో దూషారే, క్యా భయ్ मैं क्या बोला आपको, सिर्फ హారన్ మారా, आप लोग इतना बड़े కైకు బాత్ కర్ రహే అనగానే లోపల వాళ్ళ అల్లుడు వాళ్ళ అత్తగారింటి ముంగట నేను కూడా నా ప్రతాపం చూపించుకోవాలని అక్కడ బొల్లారంలో ఎక్కడ ఉండేటైనా ఆయన ఈడికొచ్చి మొత్తం మా మిత్రునికి వాళ్ళ అల్లుడు మామ కొడుకు మా మిత్రునికి కొట్టేసారు మొత్తం.
అదంతా మార్వాడేనా?
అంతా మార్వాడి, జైన్ మార్వాడీస్ వాళ్ళు.
మరి ఆయన ఆపి ఆయన అడుగుతున్నా, నిన్నెందుకు కొట్టిరు ఇక్కడ?
అన్న నాకు ఇట్లా మా మిత్రునికి పైన దాడి జరిగిందని నాకు తెలియగానే నేను ఇమీడియట్లీ వచ్చేసిన అన్న.
ఓకే,
ఇమీడియట్లీ నేను మిల్క్ కనెక్షన్కి నేను వెళ్తుంటా. అయితే మా మిత్రుని పైన దాడి జరిగింది అనగానే నేను రావడం జరిగింది. రాగానే ఆओ తూ క్యా రే దూద్ బేచ్ లేనే వాళ్ళే, తూ క్యా తెరి అవకాత్ క్యా అది అని నా మీద అంటే మా మిత్రుని రక్తం అదంతా చూసి నాకు బర్దాష్ కాలే. నేను కూడా ఒకటి నేను రెండు మూడు
కసురుకున్నాను, కోపడ్డావు.
నేను కూడా కొట్టేసిన వాళ్ళు.
ఓకే.
ఇక ఆ నుంచి స్టార్ట్ అయిపోయింది గొడవ. స్టార్ట్ కాగానే వాళ్ళ షాప్లో పనిచేసే వ్యక్తులు కానీ వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళ కొడుకులు అన్నదమ్ములు 6 మంది కలిసి మా పైన దౌర్జన్యంగా బకెట్లు స్టూళ్ళు ఏది వాళ్ళ చేతులలో దొరికితే అవి కొట్టడం జరిగింది అన్న.
ఈ చెవుకాడ దేన్ని తీసుకొని కొట్టిర్రు ఈడ?
ఈ స్టూల్ ఉంటుంది.